నవరాత్రులను పురస్కరించుకొని ఈనాడు బతుకమ్మలో దుర్గామాతలను కూడా మనము ప్రతిష్ఠించి తొమ్మిదో రోజు మనము దుర్గామాతలతో మనం వైభవంగా ఈరోజు శోభాయాత్ర మనం
ఏ మతాల వారు అలా ఉండరు. దేశాన్నైనా మనం ఒక తల్లిగా భావించడం అనేది మన హిందూ ధర్మంలో మాత్రమే ఉంటుంది. దేశాన్ని భరతమాతగా మనం పూజిస్తాం. వేరే వాళ్ళలా పూజిస్తారా అంటే ఎవరు మనం పూజించరు. అయితే మనము విజయదశమికి ఏం చేస్తామంటే మనమందరం కూడా శక్తి ఆరాధన, శక్తి ఉపాసన చేస్తాం విజయదశమికి. శక్తి ఉపాసన అంటే అమ్మవారు ఇప్పుడు కరుణామయుడు, ఎవరినైనా కూడా దీవించే అమ్మవారు.
పురాణంలో పరిపాలించినటువంటి దేవతల గురించి మరి పాటల ద్వారా చెప్పేటువంటి పండగ. మరి ఇప్పుడు డీజే వచ్చి మనం పాడుకునే నోటితో పాడుకునేటువంటి సంస్కృతి పోయింది. ఇప్పుడే రోహిత్ గారు చెప్పినట్టుగా ఈ భారతదేశానికి, ప్రపంచంలో లేని ఈ భారతదేశానికి సంస్కృతి, సాంప్రదాయ, ఆచార వ్యవహారాలు ఈ భారతదేశానికి ఉన్నాయి. తప్పకుండా మహిళలే కాపాడగలుగుతారు ఈ సంస్కృతి, సాంప్రదాయ, ఆచార వ్యవహారాన్ని. కాబట్టి ఈ భారతదేశంలో భరతమాతను పూజించేటువంటి ఒక గొప్ప సంస్కృతి కూడా ఉంది. దాన్ని మనం అందరం గుర్తించవలసిన అవసరం ఉంది.
చెప్పు.
ఇప్పుడిప్పుడు ఈ టెక్నాలజీ పెరిగిన కొద్దీ మహిళకు స్థానం లేకుండా పోతుంది.
చెప్పాలి.
కానీ ఈ దేశం
ప్రతి సంవత్సరము మనము ఘనంగా జరుపుకుంటూ వస్తున్నాము. ఈ ఉట్నూరు ప్రాంత ప్రజలకి ఇది చాలా ఉత్సవవంతమైన పండుగ. నవరాత్రులు అనేది మనము రోజొక పువ్వుతో, రోజొక వస్త్రంతో అమ్మవారికి.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా.